హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూను? నేనైతే బాగానే vunnanu. మీ అందరూ బాగాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. నేను అక్కడి నుంచి అబుదాబి నుంచి బయలుదేరి 2 రోజులు అయింది. 2 రోజులు అంటే ఇవాళకి మూడో రోజు. నన్ను ఏం చేశాడంటే అక్కడ బార్డర్ దాటించి, బార్డర్లోనూ అదే నా స్టాంప్ వేయించి పాస్పోర్ట్ మీద బార్డర్ దాటించి ఇక్కడ ఉండు, కారు వచ్చి తీసుకెళ్తుంది నిన్ను అనేసి అన్నారు. నేను అక్కడ దింపేసి వెళ్ళిపోడు. అక్కడ ఆ బయట ఇంచుమించు ఒక గంటన్నర కూర్చున్నాను. అలాగే కూర్చున్నప్పటికీ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఫోన్ ఆన్లో ఉంచుకో, వేరే వాళ్ళు ఫోన్ చేస్తారు, ఆ కారు ఎక్కి వెళ్ళు అన్నాడు. వేరే అతను ఎవరో ఫోన్ చేశారు, ట్యాక్సీ అది. ఆ ట్యాక్సీ ఎక్కి వెళ్ళు అన్నాడు. నాకు డబ్బులు ఇచ్చాడు, 1000 రియాలు ఇచ్చాడు సౌదీ డబ్బులు. అక్కడ మార్చి నేను కారు ఎక్కి వచ్చాను. సగం లెక్క వచ్చినట్టుకి అన్నాడు, అతనికి 500 ఇయ్యి అన్నాడు. సర్లే అనుకుని ఆ కారు ఏం చేశాడు, సగం లెక్క తీసుకొచ్చి అక్కడ దింపేశాడు. కారు దింపేసి డబ్బులు అడిగాడు, 500 ఇచ్చేసాను. అక్కడి నుంచి ఇంకో కారు ఎక్కించాడు, అది ట్యాక్సీయే, పచ్చ కలర్లో ఉంది, అది ట్యాక్సీయే. అది ఎక్కి ఆ కారు ఏం చేయడు, తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ దమ్మాం అని సౌదీ అరేబియాలో దమ్మాం, ఆ దమ్మాం సిటీలో అక్కడ వేరే అరబీ వాడికి అప్పచెప్పాడు. ఈ అరబీ ఆయన ఏం చేశాడు, తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్, మా కపిల్ వాళ్ళ ఫ్రెండ్ అంట, వాళ్ళ రూమ్లో పెట్టాడు. రూమ్ అంటే ఇది స్టోర్ రూము. ఇక్కడ ఫెసిలిటీ ఏమీ లేవు. ఫెసిలిటీ అంటే మనకి ఫెసిలిటీ ఏమి అక్కడ తిన్నా ముద్దుంటే సరిపోతుంది. ఎప్పుడు నిన్న చేసిన కానీ నన్ను అన్ని తిప్పలు పెట్టి రప్పించి ఇక్కడ ఇందులో ఆడేసినవాటికి నైట్ ఎప్పుడో వచ్చి పలకరించాడు, అయ్యింది. ప్రస్తుతానికి ఈ రూమ్లోను నాకు ఛార్జింగ్ పెట్టుకో నాకు లేదు మెయిన్. ఆ బయట ప్లగ్ పీకేసి పెట్టుకున్నాను రాత్రి. ఈ ఛార్జింగ్ పెట్టుకో నాకు చూపిస్తాను చూడండి. ఇగో చిన్న చిన్న బెజ్జాలు అనమాట ఇవి. ఇగో ఈ చిన్న చిన్న బెజ్జాల్లోనూ నా ప్లగ్ పట్టట్లేదు, నా ప్లగ్ పట్టట్లేదు దాంట్లో. నన్ను సీదా అక్కడ తీసుకెళ్ళిపోతే ఏ గొడవ లేకపోను. ఎందుకంటే ఛార్జింగ్ గురించి కాదు, వాళ్ళ bojanam కూడా టై అండ్ టై అట్లేదు. ఇప్పుడు అప్పుడే ఇవాళ రెండో రోజు అన్నం లేదు, రొట్టును ఏ ఇస్తున్నారు. అవి కూడా వీడియో తీసాను, పెడతాను మీకు ఇప్పుడు. ఫస్ట్ అయితే నా వీడియో చూసి లైక్ చేసి, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేసి, ప్లీజ్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి.
ఇదంటే పరిస్థితి. ఇప్పుడు ఎప్పుడు తీసుకెళ్తాడో ఏంటో నాకు అసలు అర్థం అవ్వట్లేదు అనమాట. తీసుకెళ్ళేదాకా కూర్చుంటాను, ఇంకేం చేయను. బయటికి వెళ్తేనేమో బయట ఏమీ లేదు. ఈ గల్లీలో గల్లీ గల్లీ వెళ్తే వెళ్తే ఎటు మారిపోతానని భయం వేస్తుంది నాకు. ఎంతకని ఎటు వెళ్ళిపోతానని వెళ్ళాను బయట, ఇందులో ఏం కూర్చొని ఉంటామా అని బయటికి వెళ్ళాను. ఇలాంటి కష్టాలు ఎవరికి రాకూడదు ఉండే. ఎక్కడ ఇలాగే ఉండాలంటే చాలా ఇబ్బంది. నాకు నేను వీడియో తీశాను, నాకు ఎట్టి ఫుడ్ కానీ అది కానీ చూపి ఎన్ని గంటలకు పెట్టారో చూపిస్తాను చూడండి, చూడండి ఒకసారి. ఇది ఏంటో ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పటికి 3 కార్లు మారాను. ఇప్పటికి 3 కార్లు. ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకో పొద్దున్న తీసుకెళ్తారంటే అది 4వ అవుతుంది. ఎందుకు వాళ్ళ సీదా తీసుకెళ్తే వదిలిపోద్ది కదా మనకి, ఈ టెన్షన్ ఉండదు, ఈ పాటలు ఉండవు, ఈ బాధ ఉండదు. ఏం చేస్తాం ఇంక మరి, నాకు ఏం చేయాలో ఏం పాలు పోవట్లేదు ఇంకా. ఇప్పటికి 10 అయింది, అసలు ఏమీ లేదు, అసలు టీ లేదు, ఏమీ లేదు. మొహం కడుక్కుని వచ్చాను. ఇందులో ఛార్జింగ్ కూడా అయిపోతుంది. ఏ ఛార్జింగ్ కూడా లేదు, 10 పాయింట్లు ఉన్నది. రాత్రి ఎప్పుడో ఎట్టారు కొనంత మొకరోని వంకాయ కూర. 10 అయింది. ఎందుకంటే నన్ను తీసుకెళ్ళి అక్కడ అడైతే నేను వండుకుని తింటాను కదా, నేను వండుకుని తిని శుభ్రంగా ఉంటాను, ఏదో పని చేసుకుంటాను అక్కడ. లేకపోతే అక్కడ ఉంచిన ఆడికి సాయం చేత అక్కడ ఉన్న నాకు ఏదో టైం అయిపోను. 10 అయింది, పొద్దున్న తీసుకెళ్తానన్నాడు, 10 అయింది. ఇప్పుడు ఇంకా ఎవ్వరో వచ్చి పలకరించేది లేదు, ఎవరో లేదు ఇక్కడ. వాళ్ళు పలకరించకపోయినా పర్వాలేదు, ఎందుకు పెట్టారు నన్ను ఇక్కడ? ఇది ఇందులో ఈ స్టోర్ రూమ్లో ఇలా ఇలా పడేశారు. ఇక్కడ పడుకున్నాను రాత్రి, ఏం నిద్ర పడుతుంది కొత్త ప్లేస్లో, నిద్ర లేదు ఏం లేదు, అలాగే కునుకులాటలేడు. అక్కడ తీసుకెళ్ళాడైనా నేను ఏదో ఏదో వండుకుని తినో లేకపోతే ఉంటాను అలాగా. నేను అసలు ముందే ఆకలికి తట్టుకోలేను, నిద్రకి తట్టుకోలేను. 10 అయింది. 10 అంటే ఇంటికాడ అప్పుడే 11, 12:30 అవుతుంది మన ఇండియాలో.
కానీ వాటర్ తెచ్చుకున్నాను, నేను తెచ్చుకున్నాను వాటర్, అవి కూడా అయిపోయినాయి 3 బాటిల్. ఆడ తిరమలేని వాడు ఇంకా అనకూడదు కానీ మనం ఎందుకు కోపం వచ్చేస్తుంది నాకు. మధ్యాహ్నం 2:05 అయింది ఇక్కడ. మరి 2:05 అయింది. ఇప్పుడు కొంక bojanam లేదు, ఏమి లేదు. పొద్దునుంచి టీ లేదు, టిఫిన్ లేదు. ఎందుకు తీసుకొచ్చి పెట్టాడో నాకు ఏం అర్థం అవ్వట్లేదు నాకు ఇక్కడ. అక్కడ తీసుకెళ్ళి పంపించినా అక్కడ ఏదో ఒకటి వండుకుని తినేవాడిని. ఇంటికి ఫోన్ చేస్తే తినలేదు, అన్నం తినలేదు, టిఫిన్ అవి చేశానని చెప్తున్నాను. ఇక్కడ ఉండనా ఉన్నది కానీ మనిషి తినకుండా తాగకుండా ఏముంటాడు ఇక్కడ, ఎవరు పట్టించుకునే లేరు. అరే నిన్న తీసుకొచ్చినప్పుడే నన్ను 3 కార్లు మార్చారు. 3 కార్లు మార్చి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ ఫ్రెండ్, మా కపిల్ వాళ్ళ ఫ్రెండ్ అంట, వాళ్ళ ఇంట్లో పెట్టాడు. ఇది ఇక్కడ స్టోర్ రూమ్ అనమాట. ఇది ఇక్కడ vunnanu, ఉండనాక పర్లేదు, నేను దాని గురించి నేను ఏమంటలేదు. మనిషి తిన్నాకే అయినా ఉండాలి కదా, ఏదోటి తిని ఉండాలి కదా కొంచెం కూడా. అసలు నేను మెసేజ్ పెట్టాను, ఫోన్ ఆన్లో లేదు. ఏంటిది అని అడిగి మెసేజ్ చేశాను, ఫోన్ చేశాను, ఫోన్ పని చేయట్లేదు. వీళ్ళ నెంబర్ అయితే నాకు తెలీదు. రాత్రి ఇచ్చారు కొంచెం మొకరోని, రాత్రి 10 గంటలకు కొంచెం మొకరోని, అదే తిన్నాను అంతే. రాత్రి 8 గంటల నుంచి ఇప్పుడు 2 అయింది మధ్యాహ్నం, ఇంతవరకు ఏమీ లేదు. ఇప్పుడు టైం చూడండి ఎంత అయిందనో టైము కరెక్ట్గా 20 నిమిషాలు తక్కువ 4 అయింది. ఇప్పుడు అట్టుకొచ్చారు ఇంకో 2 బ్రెడ్లు, టీ 2 బ్రెడ్లు అనమాట ఇప్పుడు. సరే ఏం చేద్దాం.
ఇదేమో సాయంత్రం bojanam అంగో 2 రొట్లు, ఏదో వంకాయ బంగాళదుంప సోలోన ఏ ఫ్రూటు ముక్కలు అట్టుకొచ్చారు. ఇదే రాత్రిది, మళ్ళీ తెల్లారిపోద్ది. ఓకే మరి.